నమస్కారం, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, నియోజకవర్గ ప్రజల అభిమానంతో గెలిపించి ఆదరించాలని సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు కోరారు. అంబాజీపేటలో ఏవీఆర్ గ్రాండ్ ఫంక్షన్ హాల్లో జిల్లా అధ్యక్షులు కామన ప్రభాకర్రావు అధ్యక్షతన జరిగిన నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ, రెండు వేల నాలుగు నుండి కాంగ్రెస్ పార్టీకి విధేయుడునని, రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీకి దరఖాస్తు చేసుకోవడం జరిగిందన్నారు. చేసిన సేవలను వినియోగించుకుని వైసీపీ తనకు తీరని అన్యాయం చేసిందని బహిరంగంగా విమర్శించారు. ఏపీ వర్కింగ్ ప్రెసిడెంట్ జంగా గౌతమ్ మాట్లాడుతూ, రాష్ట్రానికి సరైన రాజధాని, ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు సాధన కాంగ్రెస్తోనే సాధ్యమన్నారు.
సుభాషిణి, అలాగే ముమ్మిడివరం నుంచి పాలెపు ధర్మరాజు ధర్మారావు, అలాగే కొత్తపేట నుంచి రౌతు ఈశ్వరరావు, అలాగే మన రామచంద్రపురం నుంచి కోట శ్రీనివాసరావు, మండపేట నుంచి కామన ప్రభాకర్రావు, రాజోలు నుంచి సరిళ్ళ ప్రసన్న కుమార్. అయితే ఈ నియోజక ఈ జిల్లాలో ఇప్పటి వరకు మూడు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి నియోజకవర్గాలు ఉండగా నాలుగు జనరల్ సామాజిక వర్గాల నియోజకవర్గాలు ఉన్నాయి. నాలుగులో ఒకే ఒకటి మాత్రం ఓసీ స్థానానికి ఇచ్చాం తప్ప కనమ మూడు కూడా వివిధ బీసీలకు చెందినటువంటి, ఎప్పుడు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో లేని విధంగా ఒక నాయి బ్రాహ్మణునికి ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. నాయి బ్రాహ్మణులకి ఎప్పటి వరకు కూడా ఈ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా, తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ ఎవరు కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. అది ఒక కాంగ్రెస్ పార్టీ ఇవ్వగలిగింది. అది షర్మిలారెడ్డి గారి నాయకత్వంలోనే జరిగింది. అది కొత్తపేట నియోజకవర్గాన్ని నాయి బ్రాహ్మణులకి ఇవ్వడం జరిగింది. అలాగే పల్లెకారులకి, ఫిషర్మెన్ కమ్యూనిటీకి ముమ్మిడివరం నుంచి ఇవ్వడం జరిగింది. అలాగే మన రామచంద్రపురం శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. అంటే మొత్తం జనరల్ స్థానాల్లో కూడా ఓసీలకు ఇవ్వాల్సిన స్థానాల్లో బీసీలని, అటు ఎస్సీలని మూడు స్థానాలు ఎస్సీలకి ఇస్తూ మూడు స్థానాలు బీసీలకి ఇవ్వడం అంటే ఏ పార్టీ కూడా ఇప్పటివరకు ఈ విధమైన క్యాల్కులేషన్ చేయలేదు. ఇది కాంగ్రెస్ పార్టీకే సాధ్యం. అంచేత కాంగ్రెస్ పార్టీ అన్ని అన్ని మతాలతోని అన్ని కులాలతోటి ఏకమయ్యే ఏకైక సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు ఈ గన్నవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమావేశానికి అధ్యక్షత వహించిన అన్న మరి కామన ప్రభాకరరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్న మరి అన్న గౌతమ్ గారికి, అలాగే అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మేము ఫస్ట్ నుంచి ఎనభై తొమ్మిది నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసాం. మరి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ మరి రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి ఈరోజు మరలా అదే సొంత గూటికే మరి కాంగ్రెస్ పార్టీలో మరి చేరుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరి మిత్రులందరి సహకా సహాయ సహకారాలతోటి మరి పి గన్నవరం నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీ విజయం పొందుతుందని చెప్పి మాకు నమ్మకం. ఎందుకంటే మేము పదకొండు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీలో ఉండి ప్రతి కార్యకర్తని కలిసి ఇంటింటికి గడప గడప కార్యక్రమంలో విజయవంతం చేయడం జరిగింది. ఇలా కొండేటి చిట్టిబాబు అనే వ్యక్తి తెలియని వారు ఎవరు ఉండరు. అది కొంత మా పార్టీకి మరి ప్లస్గా ఉపయోగపడుతుంది. మేము త్వరలోనే మరి ఎన్నికల ప్రచారం కూడా సిద్ధం చేయడానికి అన్నీ ప్రిపేర్ అయ్యాం. మా పి గన్నవరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ కూడా మరి ఆదరించి అభిమానించాలని చెప్పి కోరుకుంటూ మరి విజయపదంలో ముందుకు సాగుతామని తెలియజేసుకుంటున్నాం.
చెప్పాల్సింది, వైసీపీకి ఓటేసినా జనసేనకు ఓటేసినా, ఇక్కడ జనసేన ఉంది, బీజేపీకే వాళ్ళు మద్దతు. కనుక ప్రజలారా, బీజేపీ మనకు ద్రోహం చేసింది, అన్యాయం చేసింది, బీజేపీకి మన ఓటు వేయొద్దు, మనకి ఇంకో ప్రత్యామ్నాయం మేమున్నాం, కాంగ్రెస్ ఉంది అని ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిన బాధ్యత మనకు ఉంది. నేను ఆ వీడియో మీకు వినిపిస్తున్నాను.